ఒక్కొక్కళ్ళకి. అంతకుముందు యెరూషలేములో యేసయ్య చేశాడు, కపెర్నహూములో, తూరు సీదోనుల్లో యేసు ప్రభు చేశాడు ఏదో ఒక మూల. ఇప్పుడు ఎక్కడ ఎవరు ఏ అద్భుతం చేసినా ఇప్పుడు ఆన్లైన్ ద్వారా అందరికీ అందుబాటులోకి వచ్చింది. వాడు చేసే అద్భుతాలన్నీ ఆన్లైన్ ద్వారా ప్రజలంతా ప్రపంచమంతా చూస్తానికి అనుకూలంగా ఇప్పుడు మనకి ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చింది. ఇక ఇప్పుడు వాడు చేసేవన్నీ జనాలు ప్రాక్టికల్గా అందరు కళ్ళారా చూస్తారు. చూసినప్పుడు ప్రపంచమే వానికి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయి భూజనులంతా కూడా వాడిని వెంబడిస్తారు ఆశ్చర్యపోతూ, అసలు ఇదేమిరా ఇంతవరకు ఎవరూ చేయలేదు, అమ్మో ఇది ఎక్కడి గొప్ప విషయం అని అందరూ ఆశ్చర్యపడుతూ చావు దెబ్బ తగిలి బ్రతికిన ఆ క్రూర మృగమును వెంబడిస్తారు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఉంది. చాలాసార్లు చెప్పాను కాబట్టి నేను అది చెప్పడానికి మొదలుపెట్టలేదు, నా అంశం వేరే. ఇప్పుడు ఆ పాయింట్లోకి వస్తాను నేను. Praise the lord. ప్రభు కృపనిస్తే మళ్ళీ ఒకసారి మళ్ళీ వైనంగా మళ్ళీ రాకడ సందేశాలు అందిస్తా. గతంలో చెప్పాను, చాలాసార్లు చెప్పాను కాబట్టి నన్ను వెంబడించే వారందరికీ కూడా చాలా వరకు తెలుసు. అయినా మరొకసారి ఇంకా మళ్ళీ కూడా కొత్త బ్యాచ్ ఉంది కాబట్టి ఇంకో రౌండ్ మళ్ళీ అందిస్తా.